సండే అయినాల పేరడీ సాంగ్. ప్రాచీన కాలం నుండి క్రమం తప్పకుండా వస్తున్న ముగ్గు కళను తెలియజేస్తూ ఓ ఓల్డ్ సాంగ్కు పేరడీ సాంగ్. గేయ రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ముగ్గులు చూడు మా ముగ్గులు చూడు, మా ముగ్గులన్నీ చూసి నువ్వు ముచ్చట పడుము. మా ముగ్గులంటే భూదేవికి అలంకారము. ముగ్గులు చూడు మా ముగ్గులు చూడు, మా ముగ్గులన్నీ చూసి నువ్వు ముచ్చట పడుము. మా ముగ్గులంటే భూదేవికి అలంకారము. పదహారు చుక్కలతో చక్కని ముగ్గు, అలవోకగ వేయగల్గు మెలికల ముగ్గు. పదహారు చుక్కలతో చక్కని ముగ్గు, అలవోకగ వేయగల్గు మెలికల ముగ్గు. ముగ్గులున్న లోగిల్లే లోగిల్లంటారంట, ఆ రంగవల్లులుంటేనే మహాలక్ష్మి వచ్చునంట. ముగ్గులు చూడు మా ముగ్గులు చూడు, మా ముగ్గులన్నీ చూసి నువ్వు ముచ్చట పడుము. మా ముగ్గులంటే భూదేవికి అలంకారము. ఆ చూడు బాబు చూడు, అదిగో నీ ముందుంది సంక్రాంతి ముగ్గుంది, అదిగో నీ ముందుంది సంక్రాంతి ముగ్గుంది. నీ మనసు తీర ముగ్గులన్నీ కనులారా చూడమంటాను, చూస్తావులే. నీ ఇంటి ముందు నీవు కూడా ముగ్గులు వేయించమంటా. నీ మనసు తీర ముగ్గులన్నీ కనులారా చూడమంటా. నీ ఇంటి ముందు నీవు కూడా ముగ్గులు వేయించమంటా. రంగోలీ నొక్కసారి మనసు పెట్టి చూడమంటా. రథం ముగ్గు చూశాక మనసంతా మురియునంట. ముగ్గులు చూడు మా ముగ్గులు చూడు, మా ముగ్గులన్నీ చూసి నువ్వు ముచ్చట పడుము. మా ముగ్గులంటే భూదేవికి అలంకారము.
నక్షత్రం ముగ్గేస్తే భూతాదులను దరిదాపుకు రాకుండా చేస్తుందంట. నక్షత్రం ముగ్గేస్తే భూతాదులను దరిదాపుకు రాకుండా చేస్తుందంట. ముగ్గంటే కేవలము ముగ్గే కాదు, ముగ్గంటే కేవలము ముగ్గే కాదు, అది ఎంత తంత్ర మంత్రంగా ఉంటుందంట. ముగ్గులు చూడు మా ముగ్గులు చూడు, మా ముగ్గులన్నీ చూసి నువ్వు ముచ్చటపడుము. మా ముగ్గులంటే భూదేవికి అలంకారము. హైలెస్స లేలో హైలెస్స, హైలెస్స లేలో హైలెస్స.